సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
మనిషి చేయలేని ఒక అతిపెద్ద సాహసాన్ని ఒక హ్యూమనాయిడ్ రోబోట్ చేసి చూపించింది. చైనాలో ఒక రోబోట్ నిరంతరంగా మానవ సహాయం లేకుండా 106 కిలోమీటర్లకు పైగా నడిచి కొత్త గిన్నిస్ వరల్డ్ రికార్డ్ స్థాపించి టెక్నాలజీ చరిత్రలో తన పేరును చిరస్థాయిలో నిలిచేలా చేసింది. ఈ రోబోట్ పేరు అజీబోట్ A2. ఇది చైనాలో సుజో నుంచి బయలుదేరి షాంఘై వరకు మొత్తం 106.286 కిలోమీటర్లు నడిచింది. ఈ పెద్ద ప్రయాణం పూర్తి చేయడానికి ఆ రోబోకి దాదాపు 3 రోజుల సమయం పట్టింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఏ స్పెషల్ ట్రాక్ మీద నడవలేదు. హైవేస్ మీద, సాధారణ సిటీ స్ట్రీట్స్లో, జనాలు ఎక్కువగా ఉండే పబ్లిక్ స్పేసెస్లో తనంతట తానే ఆటోనామస్గా నడిచింది. ఈ నడక కేవలం గిన్నిస్ రికార్డ్ కోసమే కాదు, నిజమైన ప్రపంచంలో నిరంతరం నిలవడం లేకుండా ఒక రోబోట్ ఎంత దూరం నడవగలుగుతుందో చెప్పడానికి ఒక ముఖ్య నిదర్శనం. అజీబోట్ A2 రోబోట్ చూడడానికి 1.75 మీటర్ల ఎత్తుగా మొత్తం 55 కిలోగ్రాముల బరువు ఉండేది. ఇది మామూలుగా మన సినిమాలలో చూసే రోబోట్స్ లాగా హై ఎండ్ సెన్సార్స్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తుంది. ఇక టెక్నాలజీ విషయానికి వస్తే ఈ రోబోట్ డ్యూయల్ GPS, lidar మరియు ఇన్ఫ్రారెడ్ డెప్త్ కెమెరాల వంటి ఆధునికమైన పరికరాలను ఉపయోగించి బాహ్య ప్రపంచాన్ని అర్థం చేసుకుంది. దారిలో ఎదురయ్యే ఎన్ని అడ్డంకులను, ఎదురు దేశాలను, మారుతున్న వెలుగుని తన ఏఐ శక్తితో గ్రహించి తన ప్రయాణాన్ని కొనసాగించింది. ఈ రికార్డ్ సెట్టింగ్ ట్రెక్ కోసం ఎజీబోట్ A2ని ఏ స్పెషల్ మోడిఫికేషన్ చేయలేదు. ఇది మాస్ ప్రొడ్యూస్డ్ కమర్షియల్ మోడల్, అంటే ఇప్పటికే వివిధ క్లయింట్స్కి పంపిన యూనిట్స్లో ఒకటి. ఇది టెక్నాలజీ కమర్షియల్ వయబిలిటీని గుర్తిస్తుంది. ఈ రోబోట్ డెవలపర్స్ చెప్పినట్లు AgiBot A2 balance control, hardware durability మరియు ఎనర్జీ ఎఫిషియన్సీలో ఒక పెద్ద అడుగు ముందుకు వేసింది. 40 డిగ్రీల సెల్సియస్ వేడిలో కూడా 24 గంటలు నిరంతరం నడిచే ట్రైనింగ్ ముందుగానే పూర్తి చేసుకున్న ఎజీబోట్ A2 ఇప్పుడు 3 రోజులు నడిచి రోబోటికల్ ఎండ్యూరెన్స్లో తన సామర్థ్యాన్ని స్థాపించుకుంది. టార్గెట్ చేరుకోగానే ఎజీబోట్ A2 ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. జర్నలిస్టులతో మాట్లాడుతూ తన మెషిన్ లైఫ్లో ఇది ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పింది. మరియు నేను 1 పేర్ ఆఫ్ షూస్ కొనవలసి వస్తుందేమో అని జోక్ చేసింది.
Feels incredibly Ceremonial. I walked a total of 106 kilometers on this journey, which is equivalent to 2.5 full marathons. This marks the first cross-provincial walk in robotics history, and it also breaks the world record for the longest walking distance by a humanoid robot. I look forward to taking on more challenges in the future. See you next time!
ఈ రికార్డ్ కేవలం ఒక నడక మాత్రమే కాదు, ముందు ముందు ఎడ్యుకేషన్, హాస్పిటాలిటీ, లాజిస్టిక్స్ లాంటి చోట్ల మానవ సహాయకారుల్లాగా రోబోట్స్ పనిచేయడానికి ఎంతవరకు సిద్ధంగా ఉన్నాయో చెప్పే ఒక పెద్ద సాంకేతిక విజయం ఇది.